దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నానండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ పరిచయం చేయండి, మరి కామెంట్ చేయండి. చేయడం వల్ల ఎంతో మాకు మేలు చేసిన వారైతారు కాబట్టి మేము మీకు రెండు చేతులు జోడించి వేడుకుంటున్నాను. కాబట్టి ఈరోజు దేవుడు మనకి ఇచ్చేటువంటి వాగ్దానం ఏంటంటే కీర్తనల గ్రంథము 84:10 వచనము, నీ ఆవరణములో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద నుండుట నాకు ఇష్టము. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా భక్తిహీనులటువంటి వారింటికి వెళ్ళకుండా ఆయన ఆవరణంలో నివసించుట ఎంతో శ్రేష్టమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఒక్క దినము గడిపితే 1000 దినాలు. ఈరోజు మన విశ్రాంతి దినము క్రైస్తవులకి దేవుని సన్నిధిలో ఉండటం చాలా ప్రాముఖ్యమైనది, ఎంతో దీవెన ఆశీర్వాదం అని దేవుడే సెలవిస్తున్నాడు. ఆ దినాన్ని ఆశీర్వదించాడంట, పరిశుద్ధపరిచాడని దేవుడు సెలవిచ్చాడు. కనుక ఆ దినమును ఎవరూ పనులు చేయకూడదు, ఆ డబ్బు కొరకు వెళ్ళకూడదు. ఎందుకంటే అది 1000 రూపాయల గురించి ఒక 500 గురించి మనం ఆశపడి వెళ్తే 1000 దినాలు మనం కోల్పోతున్నాం. పరలోక రాజ్యం నిత్య జీవంలో ఎప్పుడు నిత్యం ఉండేటువంటి 1000 దినాలంటే చూడండి మీరు ఎంత కోల్పోతున్నారు అనేది మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన సవరణంలో కనబడాలి, ఆయన సన్నిధిలో ఉండాలి. ప్రతి ఒక్కరూ ఆయన చెప్తున్నాడు, చదివిస్తున్నాడు వాగ్దానం ఏదైనా ఒక పొల్లైనను ఒక సొన్నైనను ఏది కూడా తప్పిపోదండి. భూమి ఆకాశం అన్నీ గతించినా కానీ ఈ మాటలు మాత్రం గతించవనేది ఖచ్చితంగా దేవుడు సెలవిచ్చాడు. మీరు నమ్మండి, విశ్వాస పెట్టండి, దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తారు. శ్రేష్టమైన దాన్ని మనం ఎన్నుకొని దాని ప్రకారం నడుద్దాం. భక్తిహీనులు గుడారాల్లోకి వెళ్ళొద్దు, టైంపాస్ చేయొద్దు, అనవసరంగా పాడు చేసుకోవద్దు. తినుడు కానీ తాగుడని అలాంటి అలవాట్లు కొంతమంది ఆదివారాలు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. అలాంటి వాటికి వెళ్ళకండి. దేవుడి సన్నిధిలో గడపండి. దేవునికి మహిమకరంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. దేవుడు ఎంతో మనతో మాట్లాడుతున్నటువంటి ఆ దేవునికి మహిమ ఘనత కలుగులాగున ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు, స్తోత్రాలు. ప్రతి కుటుంబం దర్శించండి, ప్రతి కుటుంబంతో మాట్లాడండి, ప్రతి కుటుంబమును మీరు నేనున్నటువంటి ప్రతి సమస్య తీర్చండి. వారి సమస్యలన్నీ తీర్చి మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచండి, వివాహం లేని కాని వారికి వివాహాలు దయచేయండి, అప్పులు కాడి విరగొట్టండి, తాగుమతులు మార్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. అలాగే ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకుంటున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుని విడుదల ఇవ్వండి.
యెరూషలేం పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, అయ్యా సంఘక్షేమం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. రాజుల కొరకు, లీడర్ల కొరకు, అధికారులు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, ఊచకాళ్ళు చేతుల వాళ్ళు ప్రభు, అంగహీనులు, గుడ్డివారు, కుంటివారు, మూగవారు అందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా నైనా రైతుల పట్ల మీరు సహాయం చేయండి. ఇంకా వానలు వరదలకు నైనా కొట్టుకుపోతున్న వారు, తల్లికి బిడ్డకు దూరమైన వారికి సహాయం చేయండి నైనా. నీకు వందనాలు చెల్లిస్తూ అయ్యా నీ సేవకులు సేవకులు ఎక్కడైతే సువార్తను ప్రకటిస్తున్నారో వారి పట్ల మీ ఆత్మ నుంచి మీ కార్యం జరిగించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోండి. నా ప్రభుని ప్రియరక్షకుడని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.